ఈ నెల 11న సింగనమల నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా mla bandaru sravani sree ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో 50కి పైగా నేషనల్, మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగావకాశాలు కల్పిస్తున్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
అమ్మా నమస్తే. నమస్తే అన్న. నమస్తే. నమస్తే అంకుల్. వాళ్ళ ముందు ఉండాలా? అమ్మా నమస్తే. హోండా వస్తే హోండా, అట్లా డిఫరెంట్ ఫోన్స్లో ఒకవేళ క్లాస్ రూమ్ పెద్దగా ఉంటే అటు. మీరు స్కిల్ డెవలప్మెంటా?
స్కిల్ డెవలప్మెంట్
ఏది మీ టీం అంతా
సార్ అక్కడ వస్తున్నారు.
వస్తున్నారా? చూసుకున్నారా ఇక్కడ?
మొత్తం నేను ఈవినింగ్ కల్లా చేసేస్తాను.
ఈవినింగ్ కల్లా అయిపోతుందా మీది?
మొత్తం అయిపోతుంది మేడం, ఏం ప్రాబ్లం ఏం లేదు.
మీకు ఇక్కడ లోకల్లో మీకు ఏం అసిస్టెన్స్ కావాలో చెప్తే నేను అది మాట్లాడతాము.
Sure sure, okay okay.
45 companies plus ఉన్నాయి కదా, 50 మీన్ ఖచ్చితంగా.
50 50 50 ఉన్నాయి మేడం, ఖచ్చితంగా ఉన్నాయి మేడం.
వాళ్ళు హైదరాబాద్ నుంచి 20 కంపెనీస్కి మనం ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నాము.
అవును మేడం, అవును. షూర్ షూర్,
వాళ్ళు కూడా మీట్ ఉండాలి.
వస్తారు మేడం.
ఆ లిస్ట్ తీసుకున్నామా? వాళ్ళు ఎవరు వస్తున్నారు? అదే ఎంతమంది ఉంటారు భోజనాలకి?
మేము హెచ్ఆర్ సైడ్ అయితే ఒక 50-55 ఉంటుంది హెచ్ఆర్ సైడ్.
హెచ్ఆర్ వాళ్ళకి సపరేట్గా తీసుకొని మిగతా స్టాఫ్ అందరికి
స్కిల్ డెవలప్మెంట్ ఒక 10 మెంబర్స్
10 మెంబర్. అది రాసుకోపా.
లో ఉంటే మా టీం ఆల్రెడీ ఆఫీస్లో వాళ్ళే ఓన్గా చేస్తున్నారు మేడం, డీటెయిల్స్ కలెక్ట్ చేసి. ఇప్పుడు సార్ కూడా రిజిస్ట్రేషన్ డేటా అడిగారు, ఒకసారి కాల్ చేపిస్తామని చెప్పారు.
ఇప్పుడు ఆన్లైన్, ఇప్పుడు వాకిన్ రిజిస్ట్రేషన్స్ కూడా ఉంటాయి కదా, ఒక టెంట్ వేపిస్తాము, అక్కడ 2 కౌంటర్స్ పెట్టించి ఎవరైనా వాకిన్స్ వచ్చినప్పుడు చూసుకొని వాళ్ళే లోపలికి వచ్చేలాగా, అందరూ లోపలికి రాకుండా ఓన్లీ రిజిస్ట్రేషన్స్ ఉండి వచ్చేలాగా, అండ్ జస్ట్ లోకలైట్స్ ఉండాలి ఇక్కడ.
మనకి మనకి రిజిస్ట్రేషన్ కౌంటర్స్, మనకి రిజిస్ట్రేషన్ కూడా మనకు బ్యాక్గ్రౌండ్.
అందరికీ నమస్కారం అండి.
రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించే ధ్యేయంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఎంత పరితపిస్తా ఉన్నారో మనం అంతా చూస్తా ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టుబడులు వస్తూ ఈరోజు ప్రతి జిల్లాలోనూ కూడా ఉపాధి లేని యువతకు జాబ్ మేళాని నిర్వహించి ఈరోజు దాదాపు 50 పైగా కంపెనీలను మనము ఈరోజు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి జిల్లాలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ జాబ్ మేళాని నిర్వహిస్తా ఉన్నాము. అదే సందర్భంగా రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో సింగనమల నియోజకవర్గంలో కొర్రపాడు గ్రామం దగ్గర ఉన్నటువంటి బాలికల పాఠశాల దగ్గర ఈ మెగా జాబ్ మేళాని రేపు అంటే 11వ తేదీన 9:30 నుంచి 5:30 వరకు ఇక్కడ జాబ్ మేళాని నిర్వహించనున్నాము. నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాము. దాదాపు 50 పైగా కంపెనీలు ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎంఎన్సీస్ కానీ, ఇతర BPO companies, pharmaceutical companies, agriculture based companies ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మీకు కంపెనీస్ అందుబాటులోకి జాబ్ మేళా తీసుకోవడానికి రావడం జరుగుతూ ఉంది. 10వ తరగతి, ఇంటర్, డిప్లొమా, ఐటీఐ, అదేవిధంగా బీటెక్, డిగ్రీ చదువుకున్న పిల్లలు అందరూ కూడా ఈ జాబ్ మేళాకి రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. యువతి యువకులు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎన్నడూ లేని విధంగా మీరు చూసుకుంటే గత 5 సంవత్సరాలు స్కిల్ డెవలప్మెంట్ వ్యవస్థనే నిర్వీర్యం చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మనము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారంగా దాదాపు 20 లక్షల ఉపాధి జాబులు కల్పిస్తామని ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ ముందుకు వెళ్ళే పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. కావున యువతి యువకులు అందరూ కూడా చిన్నది పెద్దది అని కాకుండా ఇక్కడ మీరు అందరూ కూడా మీ క్వాలిఫికేషన్ కి తగ్గట్టుగా ఉన్నటువంటి కంపెనీస్ లో మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్స్ కి కావాల్సినటువంటి వెబ్సైట్ కానీ, కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ, స్కాన్ డీటెయిల్స్ కానీ అన్నిటినీ కూడా మన వాట్సాప్ గ్రూప్స్ లో కానీ డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువతి యువకులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, మంచి ఉద్యోగాల్ని మీరు సంపాదించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దాదాపు 50 పైగా కంపెనీస్ ఏవైతే వస్తున్నాయో 3200 వేకెన్సీస్ ని మనకి అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నారు. సో ఇప్పటి వరకు జరిగినటువంటి రిజిస్ట్రేషన్స్ అండ్ రాను ఇప్పుడు ఈ ఒక్క మొత్తం రోజుల్లో కూడా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఒక 500 పైన మనకి రిజిస్ట్రేషన్స్ వచ్చేలాగా కూడా మనకి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా యువతి యువకులు అందరూ కూడా ఈ వేకెన్సీ ఉన్న పోస్టులని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. వాకిన్ రిజిస్ట్రేషన్స్ కి కూడా మనము అవకాశం ఇస్తా ఉన్నాము. కావున మీ రెజ్యూమేస్ అన్నిటిని కూడా తీసుకొని ఖచ్చితంగా రేపు నిర్వహిస్తున్నటువంటి 11వ తేదీన సింగనమల నియోజకవర్గంలో కొర్రపాడు గ్రామం దగ్గర తాడిపత్రి హైవే దగ్గర ఉన్నటువంటి బాలికల పాఠశాల దగ్గర ఈ మెగా జాబ్ మేళాని సద్వినియోగం చేసుకొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటా ఉన్నాం.